కరీంనగర్లో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి మాట్లాడుతున్నారు. లైవ్ చూద్దాం.
రెండోసారి రెండోసారి కరీంనగర్ కరీంనగర్ ప్రజల హృదయాలలో తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకొని కరీంనగర్ ప్రజల ఆశీస్సులతో ఈరోజు మళ్ళీ రెండోసారి ఎంపీగా గెలవబోతూ ఇప్పుడే నామినేషన్ ప్రక్రియకు ప్రారంభిస్తున్నటువంటి మిత్రులు బండి సంజయ్ కుమార్ గారు, వచ్చినటువంటి పార్టీ నాయకులు, కార్యకర్త సోదరులు, సోదరిమణులు అందరికీ భారతీయ జనతా పార్టీ తరఫున మీ అందరికీ హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. మే పదమూడో తేదీన మన ఎన్నికలు జరగనున్నాయి. ఈ ఎన్నికలు ఇవి ఢిల్లీ ఎన్నికలు. ఈ ఎన్నికల్లో ఈ దేశానికి ఎవరు ప్రధానమంత్రి కావాలో నిర్ణయించేటువంటి ఎన్నికలు ఈ ఎన్నికలు. ఈ ఎన్నికలు దేశంలో ఏ పార్టీ అధికారంలో ఉండాలో నిర్ణయించేటువంటి ఎన్నికలు. ఈ ఎన్నికలు మన దేశ భవిష్యత్తు ఏ రకంగా ఉండాలి, మన దేశం ఏ రకంగా అభివృద్ధి జరగాల, ఈ దేశంలో ఏ రకంగా పేదలకు మేలు జరగాల, ఈ దేశంలో ఏ రకంగా ఈ దేశానికి సంబంధించినటువంటి అన్ని రకాలుగా అభివృద్ధి ముందుకెళ్లాలా అని నిర్ణయించేటువంటి ఎన్నికలు. అందుకే మీ అందరినీ కోరుతా ఉన్నాను, మనమందరం కూడా ఈ రోజు నుంచి పదమూడో తేదీ సాయంకాలం ఆరు గంటల వరకు కూడా ఏ ఒక్క కార్యకర్త కూడా ఈరోజు జెండా పట్టిన జెండా విడవద్దు. ఎక్కడ కూడా లో ఉన్నటువంటి ఈ యొక్క కరీంనగర్ నుంచి మన బండి సంజయ్ కుమార్ గారిని భారీ మెజార్టీతో గెలిపించాల్సిన అవసరం ఉంది. నాకైతే అనుమానం లేదు, నాకైతే అనుమానం లేదు. ఈరోజు ఈరోజు కాంగ్రెస్ అభ్యర్థి, ఈరోజు బీఆర్ఎస్ అభ్యర్థి చూసిన తర్వాత ఇక బండి సంజయ్ ప్రచారం కూడా చేయాల్సిన అవసరం లేదు. అందుకే బండి సంజయ్ కోరుతా ఉన్నాను, కరీంనగర్ తక్కువ బయట ఎక్కువ తిరగమంటున్నాను. ఎందుకంటే ఈరోజు దేశంలో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో నాలుగు వందల సీట్లు గెలవబోతా ఉన్నాము.